వందనాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఎంతగానో మమ్మల్ని ఈ రీతిగా నిలబెట్టిన నీకు కృపాక్షేమములకు వందనాలు ప్రభువా. ప్రభువా, ఈ ఆరాధన కార్యక్రమంలో మేము పాల్పంచుటకు మీరు ఇచ్చిన ఈ భాగ్యములకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య నీకు స్తోత్రాలు స్తుతులు ప్రభువా. మా కొరకు నువ్వు సిలువలో మరణించావు ప్రభువా. నీ రక్తంలో మా కొరకు నువ్వు ధారపోసావు ప్రభువా. ప్రభువా, మేము చేసిన పాపాలకు నీ చేతులకు మేము.
అహరోనును ఇశ్రాయేలు పెద్దలందరూ మోషే మామతో దేవుని సన్నిధిని భోజనము చేయవచ్చిరి అన్న మాట మనం ఆరాధనలో ఈ మాటలు మనకెంతైనా మేలుకరం. క్రొత్తగా ఆరాధన తీసుకునేవారు కూడా ఈ విషయాలు గమనించాలని కోరుతా ఉన్నాను. మీరేమనుకోకుండా వాస్తవంగా ఆరాధనలో ఇలాంటి సంగతులు కొంత అప్రస్తుతమైన తప్పదు చెప్పాల్సి వస్తాం. కొంతమంది స్తోత్రాలు చెల్లించినప్పుడు ఇది నాకు సంతోషం అనిపించింది. కొంతవరకు ఒక ఆత్మీయ ఎదుగుదల అనేది చూస్తున్నాం. కానీ చాలా స్థలాల్లో చూస్తున్నప్పుడు ఆరాధనలో కూడా ఎలాగూ స్తుతులు చెల్లించాలో కూడా తెలియట్లేదు చాలామంది. అందుకొరకు ఈ మాట మరొకసారి గుర్తు చేయాలని ఆశపడతా ఉన్నాను. వాస్తవానికి భాగం అసలు సారాంశం ఏంటంటే, ఇశ్రాయేలీలు 430 సంవత్సరాలు వారు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండి వారు విడిపించబడి కనానుకు వెళ్ళిపోతున్నారు. వారు తన మోషే తన భార్య బిడ్డలతో పాటు కనానుకు వెళ్ళిపోతున్న సమయాల్లో మోషే మామైన యిత్రో ఆయన ఎదుర్కొని వారిద్దరి మధ్య జరిగిన సంభాషణే ఈరోజు మనం ఆరాధనలో ఆలోచించబోతున్నాం. వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ 10వ వచనం నుంచి ప్రారంభించబడింది. నాకు ఈ వచనం చదివినప్పుడు ఒక డౌట్ ఏంటంటే, అసలు మావాళ్ళు మాట్లాడుకుంటారా అని డౌట్ వచ్చింది నాకు. ఏమంటారు చెప్పండి? మావాళ్ళు మాట్లాడుకుంటారా? ఎందుకు నేను అంత సీరియస్గా చూస్తున్నావు? ఏమండి, సాధారణంగా మాట్లాడుకోవటం తక్కువ. ఒకవేళ మాట్లాడుకున్నా ఏం మాట్లాడుకుంటారు చెప్పండి? మొన్న పండగ పెట్టాం, మళ్ళీ ఇప్పుడేమి ఇవ్వలా, ఆ రోజు అప్పడుగున ఇవ్వలా, ఈ తప్ప సాధారణంగా ఏ విషయాలు కూడా ఉండవు అనుకుంటాను నేను. ఈ మాట ఎందుకు చెప్పానంటే నాకు చాలా ఇష్టం అండి ప్యాసేజ్ అంటే. ఎందుకు తెలుసా? వారు మామాళ్ళైనా వాస్తవంగా తన బిడ్డను తీసుకెళ్ళిపోతున్నప్పుడు, మోషే మా అమ్మాయిని జాగ్రత్తరా, ఏమనకమ్మా, కొంచెం జాగ్రత్తగా చూసుకో, ఇలాంటి సంగతులు ఏమి చెప్పలేదు. కానీ వారి బిడ్డల మీదకున్న ప్రేమ కన్నా మోషే మామ గుర్తు చేసేది ఏంటంటే, అల్లుడు నువ్వు వెళుతున్నావు కానీ ఒక మాట గుర్తుపెట్టుకో. 10వ వచనంలో చూడండి, నువ్వు విడిపించిన విధానం జ్ఞాపకం చేసుకో. ఐగుప్తీయుల చేతిలో నుండి ఫరో చేతుల నుండి మిమ్మల్ని విడిపించిన యెహోవా అన్న మాట రాశాడు. గమనించండి, వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ భార్యాభర్తలుగా మాట్లాడుకున్న, అన్నదమ్ములుగా మాట్లాడుకున్న, కుటుంబస్తులుగా మాట్లాడుకున్న, ఇలా చూడండి, సాధారణంగా ఇళ్లల్లో దేవుని వాక్యాన్ని మాట్లాడుకో, అవునా కదా? ఇళ్లలో భార్య భర్త మేమిద్దరం కూర్చున్నాం అనుకోండి, మాట్లాడుకుంటామా చెప్పండి? సాధారణంగా ఏ బాధలు పంచుకుంటాం, లేకపోతే పిల్లల సంగతి ఏంటో పంచుకుంటాం. కానీ సాధారణంగా భార్యాభర్తలు మాట్లాడుకున్నప్పుడు రావు, పిల్లలతో ఉన్నప్పుడు రావు. కానీ అంత పర్టిక్యులర్గా వాళ్ళ మధ్య సువార్త చెప్పలేకపోయినా ఇలా చూడండి, వారిద్దరూ మాట్లాడుకున్నప్పుడు దేవుడు అన్న మాట అన్న గుర్తు చేసుకోండి. దేవుడు సాయం చేస్తాడులేవే, పిల్లలు ఆడు దేవుడు చూసుకుంటాడులే, ప్రార్థన చేద్దాంలే, నువ్వు చేయి నేను చేస్తాను. అలాగూ మన కుటుంబస్తులుగా మనం కలిసిన దేవుని గురించి జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదం. అది మనకే దీవెన. వారిద్దరు సంభాషణలో చూస్తున్నప్పుడు అంటాడు, మోషే నీవు అద్భుతాలు చేశావు న్యాయంగా, నిజమే అది. నీవు అద్భుతాలు చేసినందుకు విడిపించబడలా, మిమ్మల్ని విడిపించిన వాడెవరంటే చెప్పాల మాట, యెహోవా నిన్ను విడిపించాడు. ఆ సంగతి జ్ఞాపకం చేసుకో. నువ్వన్నీ బడాయి చెప్పుకుంటావేమో, నువ్వు కాదు విడిపించింది, కానీ నిన్ను విడిపించిన వాడు దేవుడైన యెహోవా అన్నాడు. ఈ రాత్రి ఉదయాన్నే జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువును ఆరాధించేటప్పుడు మనం గుర్తు చేసుకోవాల్సింది, క్షమించండి ఇలా చెప్పినందుకు, చాలామంది ఆరాధనలో స్తోత్రాలు చెల్లించినప్పుడు ఏది ఎత్తకండి సోమా, మా పాస్టర్ గారికి బాగలేదు, మా సంఘంలో వాళ్ళు హాస్పిటల్ ఉన్నారు, వాళ్ళు దూడ హాస్పిటల్ తీసుకెళ్ళింది, లేకపోతే వీళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళు అప్పుల్లో ఉన్నారు, ఏమీ ఎత్తమాకండి. ఇంకొకటి అంటాను, వాక్యం ఏం చెప్పారో ప్రభువా ఇవాళ మంచి వాక్యం, అది కూడా ఎత్తమాకండి. ఒకవేళ మాట ఏంటో చెప్పండి, నాతో మాట్లాడావు, ఈ విషయాన్ని సరి చేసుకోవడానికి సహాయం చేశావు, అంతే తప్ప ఒక సేవకుని హైలైట్ చేయటమో లేకపోతే ఇంకొకళ్ళు గొప్ప చేయటమో అనేది అది సరిగా. నిన్ను విడిపించబడిన సంగతి జ్ఞాపకం చేసుకో. నెంబర్ 1, మొట్టమొదటి గుర్తు చేసుకోవాల్సింది. ఇవాళ కొత్తగా ఇప్పుడు మీకు అనుభవం లేదు, ఈరోజు ప్రస్తుతం కాబట్టి, ఇదే మొట్టమొదటి కాబట్టి ఇవాళ నూతనంగా బాప్తిసం తీసుకున్న వాళ్ళు మాత్రమే కాదు, ఇంకెవరైనా ఉంటే కనుక చెప్తున్నాను, మొట్టమొదటిగా మీకు గుర్తు చేసుకోవాల్సింది దేవుడు నిన్ను విడిపించాడన్న జ్ఞాపకం చేయి. దేని నుంచి విడిపించాడు? ఎంత పరిస్థితులు మనకు గుర్తొస్తున్నాయో. నేను ఇలాగ అనుకుంటానండి, నేను కాస్త మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. నా చిన్నతనంలో ప్రభువు నమ్ముకునే వయసులో మా నాన్నగారికి ఇందాక పాడారు, నీ రక్తమే నన్ను శుద్ధీకరించనన్న పాట. ఆయనకి ఇష్టం అనుకుంటా, నాకు ఇష్టమే పాట అంటే.
కానీ అన్ని చరణాలు పాడేసేవాడిని. కానీ ఒక చరణం దగ్గరకు వచ్చేటప్పటికి పాటలో నేనే ముందు పాడేవాడిని. ఒక చరణం దగ్గరకు వచ్చేటప్పటికి ఎట్టి పరిస్థితుల్లో పాడకుండా ఉంటే సరి. కానీ ఏమనుకునేవాడిని తెలుసా? ఎవడ్రా ఈ పాట, ఇదే భాష, ఎవడ్రా ఈ మాట రాసింది, బుద్ధి లేదా, అది మనిషి కాదా, అదేం పాట అదే మాట అనుకునేవాడిని. ఏంటో తెలుసా? పందివలేని పొర్లేని నన్ను ఇంక వీడికేం పదాలేమో దొరకలేదా, ఎవడ్రా ఈడు, ఇదే భాష వాడుకునేవాడు. ఆ ఒక్క చరణం మాత్రం అస్సలు పాడేవాడిని కాదు, మిగిలిన చరణాలన్నీ పాడేవాడిని. తర్వాత ప్రభువుని నమ్ముకున్నాక నాకు అర్థమైంది ఏంటంటే, మీరు ఎన్ని చరణాలన్నా పాడుకోండి కానీ ఆ చరణం మాత్రం పాడకుండా నేను ఇప్పుడు ఉండలేను. ఎందుకంటే ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిన్ను విడిపించాడు. ఇప్పుడు మనం వేళ పెద్ద అనుకోండి, ఏమండి, ఈరోజు ఎంత బడాయి కబుర్లు కాదులేండి, ఈరోజు ఎంత ఘనంగా ఎంత గౌరవంగా మనం బతుకుతూ చెప్పుకుంటున్నాం. కానీ ఒకసారి మన బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే, మన వెనకాల చూస్తే, దేవుని నమ్మనప్పుడు మన పరిస్థితులు ఎలాగోనని చూస్తే ఎంతమంది మనల్ని ఛీ అనలేదు, అసలు ఎవరో కాదు. కొన్నిసార్లు నాకే గుర్తు వస్తూ ఉంటారు. ఒకసారి గుర్తు చేసుకుంటే కనుక నాకు అనిపిస్తుంది, అద్దం ఇలా పెట్టుకొని అద్దంలో నా ముఖం చూసుకొని నా ముఖం మీద నేనే ఉమ్మేసుకోవాలనిపిస్తుంది. ఇలాంటి ప్రభువు రక్షించాడు. నాయన వాళ్ళ ఇలాంటి దౌర్భాగ్యాన్ని నీవు క్షమించావా ప్రభువా అని ప్రభువు దగ్గర ఆ మాట చెప్పటం మంచిది అంటాను నేను. ఇలా చూడండి, కొంతమంది స్తోత్రాలు చెల్లించేటప్పుడు ఓకదంపుడుగా ఏకపదంగా ఒక మాట వాడతారు. ఏమంటారు తెలుసా? ప్రభువా పాపినైనా నన్ను క్షమించావు, నీకు వందనాలు. ఓకే, 200% రైట్, నేను ఆ మాట తప్పన్న. కానీ పాపినైనా నన్ను అనే దానికన్నా, ఉదాహరణగా ప్రభువుని ఎరక్కముందు నేను తాగుబోతున్నాను అనుకోండి, ఇప్పుడు ప్రభువు నమ్ముకున్నాను, నాయన ఒకప్పుడు తాగి సమయాల్లో రోడ్ల మీద పడి దొర్లేవాడినయ్యా, కుక్కల పడి దొర్లేవాడినయ్యా, ఈరోజు నన్ను బాగు చేశావు, ఇక్కడ కూర్చోబెట్టుకున్నావు, తెల్లని బట్టలు వేసుకుంటూ చేశావు, బైబిల్ పట్టుకోవడానికి చెప్పావు, నీ బలిపీఠం దగ్గర కూర్చోవడానికి చేశావయ్యా, ఏమి చిన్న రుణం తీర్చుకోగలని చెప్పు చూడండి, ఎంత మాధుర్యంగా ఉంటాయో. అదే పదాలు చెప్పుకోవాలండి. పాపినైనా రైట్ అయ్యింది, తప్పేమి కాదు, అది 2000% రైటే. కానీ దానికన్నా నాయన ఒకప్పుడు రోడ్ల మీద తిరిగేవాడిని అయ్యా, వ్యభిచారినయ్యా, దొంగోడినయ్యా, మోసగాడినయ్యా, నా బ్రతికిలా పాడు చేసుకున్నానయ్యా, నన్ను రక్షించినందుకు వందనాలని చెప్పడం ఎంత భాగ్యంగా. కాబట్టి నెంబర్ 1, మొట్టమొదటి ఏంటంటే ఎప్పుడూ ఆ సంగతులు గుర్తుపెట్టుకోండి, ఆయన నిన్ను విడిపించాడు, విడిపించిన దేవుడని దేవుని స్తుతించాలి. నెంబర్ 1, 11వ వచనంలో చూడండి, ఐగుప్తీయులు గర్వించి ఇశ్రాయేలుల మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దానిని చూచి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు రెండవ మాట గుర్తు చేసుకోవాలి. ఎప్పుడు కూడా నేను ఇలాగ బతికాను, ఇలాగంటే ఇలా ఇయే కాదు, ఆరాధనలో ఆ సంగతులే కాదు. రెండవ మాట ఏంటంటే ఆయన ఎవరో గుర్తు చేసుకోవాలి. ఆయన ఎవరో గుర్తు చేసుకో, ఆయన ఎవరైనా సమస్త దేవతల కంటే గొప్పవాడు. ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడన్న మాట నాకు ఇలాగ అనిపించింది. ఉదాహరణగా ఇదిగో మీరే బాబున్నాడు, ఒకవేళ సడన్గా వస్తున్నాడు అనుకోండి, లేచి నిలబడతారా మీరు చెప్పండి? మీతో ఉన్నవాడే చిన్న పిల్లోడు ఎవడో వస్తున్నాడు, ఇట్లా వస్తున్నాడు, మీ ఊరు అబ్బాయే, నీ దగ్గరోడే, నువ్వు ఎరిగిన వాడే, నువ్వు ఎత్తుకున్నవాడే, ఇలా నడిచి వస్తున్నాడు అనుకోండి, లేచి నిలబడతారా అంటాను నేను. నిలబడం. ఒకవేళ సడన్గా ఒకవేళ ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రి వస్తున్నాడు అనుకోండి, లేచి నిలబడతామా లేదా? నిలబడటం కాదు, చచ్చినట్లు లేచి నిలబడతాం. మోకాళ్ళు సపోర్ట్ చేయకపోయినా లేచి నిలబడతాం. ఎందుకు తెలుసా? ఆయన మనకన్నా గొప్పవాడు. ఆ మాట గుర్తుపెట్టుకోండి. ఆయన మన దేవుడు ఎవరంటే ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడు అన్నప్పుడు నేనేమన్నా అంటాను తెలుసా? ఆయన గొప్పవాడు అన్నప్పుడు మనం యాంగిల్స్ ఎలాగున్నా చెప్పండి. ఏమండి, నేను ఒకటే మాట అంటాను, దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చినప్పుడు ఒకవేళ ప్రభువుని ఆరాధిస్తున్న సమయాల్లో నేను ఎలాగంటాను గమనించండి, ఒకవేళ మనకు ఆరోగ్యం ఉండి కూడా దేవుని సన్నిధిలో ఆరాధనలో కనీసం మన తల వంచకపోతే అది ఎంత ఆశీర్వాదం చెప్పండి. ఇవాళ ఫ్యాషన్ అయిపోయింది. ఇవాళ ఒకటి చెప్తున్నాను, బలహీనతలను బట్టి, బలహీనతలకి వయసు తారతమ్యాలు లేవు. కొంతమంది యవన బిడ్డలు కూడా కనీసం కింద కూర్చోలేని పరిస్థితులు ఉంటాయి. కొంతమంది ముసలోళ్ళు చూడండి, పాపం ఎంత వయసు వచ్చినా నేల మీద కూర్చుంటారు వాళ్ళు. దేవుడు వాళ్ళకి ఆరోగ్యం ఇచ్చాడు, సంతోషమే. శరీర బలహీనతలు బట్టి నేను చెప్పడం లేదు, కానీ కొంతమందికి ఎంత దేవుని ఆరాధన అంటే ఎంత చులకనైపోయిందంటే ఆరాధనలు ఏమీ మాట, అసలు స్పర్శే ఉండదు వాళ్ళకి, అసలు చలనమే కనబడదు వాళ్ళకి. నా దేవుడు ఇక్కడ ఉన్నాడన్న భయం లేకుండా ఏదో ఆనవాయితీగా పాడుకుంటాం, ఆయన ఆనవాయితీగా రెండు మాటలు అనుకోవటం, వెళ్ళిపోవటమే తప్ప ప్రభువుని ఆరాధన చేస్తున్నప్పుడు మన తలల వంచి దేవుని ఆరాధన చేయాలి. విరిగి నలిగిన హృదయాలతో ప్రభువుని ఆరాధన చేయాలి. మన దేవుడు సమస్తమైన దేవతల కంటే గొప్పవాడు. ఎందుకు ఈ మాట అంటున్నా తెలుసా? అంత గొప్పవాడైన యేసయ్య నీ కొరకు తన ప్రాణం ఇవ్వటానికి లోకానికి దిగి వచ్చాడు. సామాన్యమైన విషయం అనుకున్నారా ఏమండి? అంత ఉన్నతమైన వాడు నీ రక్షణ కొరకే ఆలోచించి తన మహిమను విడిచిపెట్టి ప్రక్కకి దిగివచ్చి లోకానికి దిగి రావటం ఎంత గొప్ప భాగ్యం అండి. మీకు అర్థమవటానికి చెప్తున్నానే, నేను ఇంటర్మీడియట్ చదువుతున్న వయసులో ఇక్కడే గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాను. 1982 or 3 అనుకుంటాను ఇంటర్మీడియట్ వేసినారు. అప్పటికి దైవజనులు లూకా గారు ఇంక బ్రతికే ఉన్నారు. అప్పుడే క్రొత్తగా నమ్ముకున్నాను. ఒక కవర్ లేకపోతే చాలు, తేతల దగ్గర కాబట్టి వెళ్ళిపోయేవాడిని. ఆయన ఎప్పుడు చూసేవాడు. ఆయన బాగా వృద్ధుడు, ఎంతమంది బహుశా మీకు తెలిసే ఉండదు. ఆయన ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక రోజు అనేవాడు, ఒరే తమ్ముడా, అంత పెద్దోడు ఆయన, కానీ అందరినీ తమ్ముడు అనేవాడు. ఒరే తమ్ముడా ఎప్పుడొస్తావని చూస్తున్నాను రా అనేవాడు ఒక రోజున. ఏం సార్ అంటే ఏదో ఒక వాక్యం చెప్పేవారు, నేర్చుకునేవాడు. ఒక రోజు అనేవాడు, ఒరే వెళ్ళిపోరా ఈవేళ, నిన్న మాట్లాడలేను అనేవాడు, వెళ్ళిపోయేవాడు. అలాంటి రోజు ఒకటి గుర్తు వస్తుంది నా జీవితంలో. చూశాడు ఒక రోజు అన్నాడు, వెళితే అన్నాడు, ఒరే ఎప్పుడు వస్తావని చూస్తున్నాను రా అన్నాడు. ఏం సార్ పని ఏమైనా ఉందా అన్నా. పని కాదురా, దేవుడు ఎంత గొప్ప దేవుడు అన్నాడు. అన్నాను. దేవుడు ఎంత ప్రేమ కలిగినోడు రా అన్నాడు. అన్నాను. నాకు అర్థం కావట్లా, అదేం పెద్ద కొత్త, అదేం పెద్ద విశేషం అనిపించట్లా. దేవుడు ఎంత ప్రేమ కలిగినోడురా, ఆయన మహిమను విడిచిపెట్టి ఈ లోకానికి దిగి వచ్చాడు రా అన్నాడు. అంటూ ఏడుస్తున్నాడు ఆయన, కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉన్నాయి. నాకు అర్థం కాల, దీనికి ఏడుస్తున్నాడు ఏంద్రా అనుకున్న మనసులో. చివరికి ఆయన మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు, ఇప్పటికీ మర్చిపోలేను. 82 నుంచి ఇప్పటి వరకు లెక్కపెట్టి ఎన్ని సంవత్సరాలు, ఇప్పటికీ అది ఆ సీన్ నా కళ్ళల్లో కనబడుతుంది. ఏంటంటే ఎంత మంచి గొప్ప దేవుడురా, నీ కొరకు నా కొరకు ఈ లోకానికి దిగి వచ్చాడురా అంటే ఎందుకు ఏడుస్తున్నాడు అర్థం కాలేదు. కానీ ఆయన అన్నాడు, మానవుని కడుపులోకి రావటానికి ఆయన ఇష్టపడ్డాడంటే, అంత గొప్ప దేవుడు ఈ లోకంలో ఒక కడుపులోకి రావటానికి ఇష్టపడ్డాడంటే ఎంత గొప్పోడు రా, అది నాకు అర్థం కాల. ఆయన అంటూ అన్నాడు, కడుపులో పక్కన ఆ చెత్త ఆ వాసనంతా పక్కకు గెంటుకొని 9 నెలలు ఒక మానవుని కడుపులో ఉన్నాడు రా. మనకైతే అమ్మ కడుపు నుంచి బయటకు వచ్చే వరకు మనకు తెలియదు, కానీ దేవుడైనా ఎరిగిన వాడైనా మానవుని గర్భంలో ఏముంటాయో, ఎంత వాసన, ఎంత కంపు, ఎంత చెత్త ఉంటుందో ఎరిగిన వాడై ఉండి ఆయన లోకంలో కడుపులోకి వచ్చి అవన్నీ ప్రక్కన పెట్టుకొని 9 నెలలు ఎలాగున్నాడు రా అని ఏడ్చాడు. అప్పటికీ నాకు అర్థం అవ్వలేదు, కానీ తర్వాత తర్వాత అర్థమైంది. మన దేవుడు సమస్తమైన దేవతల కంటే గొప్పవాడే, కానీ తనకున్నవన్నీ మహిమను విడిచిపెట్టి ఈ లోకానికి దిగి వచ్చాడన్న విషయాన్ని గుర్తు చేసుకున్నప్పుడు ఇప్పుడు చెప్పండి, నేను అనుకుంటాను, నేను కొంత అనారోగ్యం అన్నీ ప్రక్కన పెట్టి అది మనం నేర్చుకోవాలండి. వేళ మనకి ఈవేళ ఎక్కువైపోయింది, కానీ వేళ సుఖం ఎక్కువైపోయింది. కానీ దేవుని ఆరాధన చేస్తున్నప్పుడు అవసరాన్ని బట్టి ఒకవేళ మోకాళ్ళలోని ప్రభు సన్నిధిలో తల ఉంచితే అది మనకి ఎంతైనా ఆశీర్వాదం. నెంబర్ 2, మూడవ చూడండి, 12వ వచనంలో యెహోవా సమస్తమైన దేవతల కంటే గొప్పవాడు అన్నాడు. మూడవ మాట, మోషే మామయ్య యిత్రో ఒక దహన బలిని బలులను దేవునికి అర్పింపగా అహరోను ఇశ్రాయేలు పెద్దలందరూ మోషే మామతో దేవుని సన్నిధిని భోజనము చేయవచ్చిరి అన్నాడు. ఈ మాట నేను అనుకున్నాను, వెళ్ళిపోతున్నారు కదా మళ్ళీ కలుసుకోరు కాబట్టి అనుకొని ఈవేళ మనం భోజనాలు పెట్టుకున్నట్టుగా వాళ్ళు కూడా అందరూ కలిసి భోజనాలు పెట్టుకున్నారు అనుకున్నాను నేను. కాదు కాదు కాదు, యెహోవా సన్నిధిని భోజనము చేయవచ్చిరంటే ఇది ఆరాధనే. అంతేకాదు, వారు బలులను అర్పించడం అనే మాట చూసినప్పుడు ఇక్కడ రెండు విషయాలు చూస్తున్నాం. వారందరితో మాట్లాడుకున్నాక, దేవుని గుర్తు చేసుకున్నాక, విడిపించబడిన విధానాన్ని గుర్తు చేసుకున్నాక, గమనిస్తున్నారా? అప్పుడు అందరూ కలిసి బలులను అర్పించారనే మాట. ఆరాధన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రభువును ఆరాధించుట అనేది ఎన్నడూ మనం నిర్లక్ష్యం చేయటం మంచిది కాదు. ఈ రోజుల్లోనండి, మరి ఈ ఊర్లో ఈ సంఘంలో ఉన్నారో లేదు కానీ ఇవాళ బాప్తీసం తీసుకుంటారు, 2-3 వారాలు కరెక్ట్గా వస్తారు, లేక 2-3 నెలలు కరెక్ట్గా వస్తారు, మళ్ళీ కనబడరు వాళ్ళు. అలాంటి వాళ్ళు అస్సలు ఎంటర్ చేయనీయకూడదండి. మా సంఘంలో ఒక రూల్ పెట్టాను, నేను కాదులేను, ఊరికనే వాళ్ళు కాస్త కంట్రోల్ చేయటానికి. వరుసగా నాకు తెలియకుండా 2 వారాలు ఎవరైనా డుమ్మా కొడితే మూడో వారం వచ్చిన వాళ్ళకి ఆరాధన ఇవ్వను. ఒకవేళ మీరు మానటం సమంజసమైతే ఓకే, అదైనా నాకు చెప్పాలి, నాకు తెలియాలి. నువ్వెందుకు మానేవచ్చావు, మానేసి చెప్పకుండా ఉంటే ఎట్లాగవుతుంది? వరుసగా 2 వారాలు గనక నాకు తెలియకుండా మీరు మందిరాన్ని మానుకొని మూడో వారం మందిరానికి వచ్చిన ఆరాధనకి టైం ఇవ్వను. మీరు మానుకుంటే మానుకోండి అంతే. ఈ రోజులు అందరండి వేళ కొందరు ఒకవేళ ఉన్నారేమో నాకు తెలియదు, లాస్ట్ ఇయర్ సభల్లో ఉన్నారు, మళ్ళీ వాళ్ళు వచ్చారేమో, ఒకవేళ మధ్యలో ఒక వారం వచ్చున్నారేమో ఒకవేళ. ఇలాంటి వాళ్ళకి నా లెక్క ప్రకారంగా అయితే నేను ఎరిగితే గనక అసలు వాళ్ళకి ఆరాధనకి అర్హులు కాదు. ఇవాళ వచ్చేసి ఏమండి మేము విశ్వాసులం అనుకుని, ఏమండి ఈవేళ మేము పరిశుద్ధులం అనుకోవటం అంతకు మించిన ఘోరం నేరం మరి ఇంకొకటి లేదు. దేవుని బిడ్డలో ప్రతి ఆదివారం కూడా నిర్లక్ష్యం చేయకుండా మందిరానికి రావాలి. అదే మనకు ఆశీర్వాదం. ఏమంటే మళ్ళీ వాళ్ళు 4 నెలలు పోయాక వచ్చి, మళ్ళీ 2 నెలలు పోయాక వచ్చి, మళ్ళీ మధ్య మధ్యలో కనబడి, అలాంటి వాడు ఆత్మీయ భ్రష్టుడైపోయాడని లెక్క. నేరుగా చెప్తా ఉన్నాను ఈ మాట. దేవుని బలులర్పించడం అనే మాట చూసినప్పుడు అది మన బలికి, మన ఆరాధనకి గుర్తుగా చూస్తున్నాం. ఇలా చూడండి, బలులను అనే మాట చూస్తున్నప్పుడు బలి అనేది ఒక్కటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు గుర్తుగా మనం చూస్తే, బలులు అన్న మాట కూడా మన వ్యక్తిగతంగా అర్పించే బలికి సాదృశ్యంగా, వ్యక్తిగతమైన ఆరాధనకి గుర్తుగా మనం చూస్తా ఉన్నాం. ఇలా చూడండి, ఈ మాట చెప్పి నేను ముగిస్తున్నాను. మనం వ్యక్తిగతంగా ఆరాధన అనేది చాలా ముఖ్యమైనది. వ్యక్తిగతంగా, ఎవరినో కాదు, ఎవరెవరినో కాదు, వ్యక్తిగతంగా ఎలాగున్నామో పరిశోధించుకొని ప్రభు రొట్టె రసాల్లో పాలు పంచుకోవటం చాలా మంచిది. ఇవాళ మనకున్న అలవాటు ఏంటంటే, ఆయన తీసుకున్నాడా లేదా, ఈయన తీసుకున్నాడా లేదా, వాళ్ళు తీసుకున్నాడా లేదా. నేను ఇంకోటి చెప్తాను, మా సంఘాల్లో ఒకటి ఏంటంటే ఆరాధన నాకు అలవాటు, దేవుని కృపను బట్టి మా సంఘ బిడ్డలకు కూడా అది అలవాటు చేశాను. ఏంటంటే ఆరాధన పాట మొదలైనాక అయ్యేంత వరకు కూడా ఈ కళ్ళు తెరిచి చూడాల్సిన పని ఏందో నాకు అర్థం కాదండి.
కొన్నిసార్లు మాకు అవసరం, అందుతున్నాయా లేదా, సరిగా కూర్చున్నారా లేదా, మేము మధ్య మధ్యలోనూ చూడటం అది మా బాధ్యత కాబట్టి అప్పటికి నేను కళ్ళు తెరిచి చూడండి, ముందే కూర్చోబెట్టేస్తాను, మీరు కావాలని తీసుకోండి అంటే అయిపోయా. వ్యక్తిగతంగా ప్రభువుని ఆరాధిస్తున్నప్పుడు అసలు నేను అడుగుతున్నాను, కనీసం ఒక అరగంట అయినా ధ్యానంలో కళ్ళు మూసుకొని ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధించేవాళ్ళు కనబట్ల. ఊరికనేనండి వాళ్ళ ఆరాధన అంటే రొట్టె రసాలు ఇలా రావటం, ఇలా చూడండి మోకాళ్ళ మీద, పైగా మళ్ళీ ఆ యాంగిల్స్ భలే పెడతారు, మళ్ళీ మోకాళ్ళ మీద కూర్చుంటారు, రొట్టెలో రొట్టె రొట్టె వస్తుంది, అయిపోయా. ఎట్లా తీసుకోవటం, నోట్లో పెట్టేట్టు కళ్ళు తెరిచేయటం అంతే. నాకు ఏమో అర్థం కాదండి. మళ్ళీ అది వచ్చే వరకు కబుర్లు ఆడుకోవటం, దిక్కులు చూడటం, సెల్ ఫోన్ చూసుకోవటం, ఇలాంటివన్నీ దేవునికి ఇష్టమైంది కాదు. ప్రభువుని ఆరాధన చేస్తున్నప్పుడు మౌనంగా ఒకవేళ అనుకుందాం, ఇంటి దగ్గర మనం అక్కడే మనం శుద్ధి చేసుకొని అక్కడే మనం సిద్ధపడి రావాలి. కానీ అక్కడ అవకాశం లేకపోతే ఎక్కడికైనా వచ్చినప్పుడల్లా కనీసం ఆలోచన చేసుకొని పరీక్షించుకుని ఆరాధన చేయాలి. కొంతమందికి వేళ ఆరాధన ఏమైపోయిందంటే ఆ శనివారం వరకు ఏమండి ఎవరిష్టానుసారంగా వాళ్ళు ఉంటారు. ఆదివారం వచ్చేటప్పుడు ఎంత ఫ్రెష్గా తలస్నానాలు చేసేసి ఉపవాసం ఉండి, కొంతమంది అంటారు ఉమ్ము కూడా మెంగ, ఎందుకు వచ్చి ఉమ్ము మెంగటం, ఉమ్ము కూడా మెంగరంట. శనివారం వరకు వాళ్ళ బతుకు అంత నీచమైన బ్రతుకు, అసహ్యమైన జీవితం, బూతులు మానరు, అపవిత్రత మానరు, పోకిరి వేషాలు మానరు, ఇష్టం వచ్చినట్టుగా బతికేసి వచ్చి ఆదివారం ఇంకోటి ఇది ఒకటి అలవాటే. మొన్న చోట చూశానండి చక్కగా, మిమ్మల్ని ఏమంటలే, మిమ్మల్ని చూసి నేను కూడా బట్టలు మార్చుకున్న వైట్ డ్రెస్ చేసేసాను నేను కూడా. ఎంత చక్కని మ్యాచింగ్లు అంటే వాళ్ళు చక్కగా ఆదివారం వచ్చి ఒక మందిరానికి వెళ్ళానండి నేను, నాకు భలే ముద్దేసింది, ఫోటో కూడా తీసుకున్నాను సుమా, మిమ్మల్ని విమర్శించడం లేదు కానీ అందరూ white pant, white shirt, white చున్ని, వైట్ చీరలు, వైట్ ఇవన్నీ అందరూ భలే ఉన్నారండి చక్కగా. నేను అక్కడ కూడా చెప్పాల్సి వచ్చింది, తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రాన పరిశుద్ధులం అయిపోవాలి. శనివారం వరకు నువ్వు ఎలాగున్నావో చూడండి ఒకసారి. ఎందరో ఇది నన్ను ఆరాధన చేస్తున్నప్పుడు కొంతమంది హృదయాల్లో పాపం లేదా, అపవిత్రత లేకుండా ఉన్నామా? ఏమండి, ఏమైనా పాడు పనులు చేసి దేవునికి విరోధమైన వాటిని చేసి ఈ రొట్టె రసాల్లో పాలు పంచుకుంటే అది మనకు ఆశీర్వాదం కాదు. ఒక మాట చెప్పి నేను ముగిస్తున్నాను. దేవుని వాక్యంలో మాట నాకు చాలా భయం వేస్తుంది. ఒక మాట గుర్తు చేస్తున్నాను, ఇలా చూడాలి ఒక మాట. యేసు ప్రభు చివరికి సిలువకు వెళ్లే ముందు శిష్యులందరినీ కూర్చోబెట్టాడు. ఆయన ఇక్కడ కూర్చుని, ఇదిగో నేను వచ్చే వరకు దీన్ని చేయండి అని రొట్టె రసాలు పాత్ర అక్కడ పెట్టి అందిస్తూ ఉన్నప్పుడు ఇలా చూడండి, మీరు నన్ను గన్నులు నా మాట గమనించాలి. వాళ్ళ సర్కిల్ అంతా ఇలా కూర్చుండగా యేసు అందరూ కూర్చున్నారు. బహుశా ఆ క్రమం చెప్తున్నప్పుడు నేను ఇలాగనుకుంటాను, పేతురు, యోహాను, యాకోబు వాళ్ళు ఎప్పుడు ఒక బ్యాచ్ కాబట్టి ఇక్కడ కూర్చున్నారు. తర్వాత రకరకాలుగా ఏ పేరని నేను చెప్పను, కానీ చివరి వాడు ఎవడో నేను చెప్పగలనండి.
మీకు తెలుసా ఇస్కరియోతు యూదా ఏ చివరెందుకు పెట్టారంటే వాడికి దమ్ము లేదు, ఎదురుగా కూర్చునే దమ్ము లేదు వాడికి. కానీ ఫోన్లో కూర్చున్నాడు. అక్కడ ప్రభు చెప్పాడు, మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడన్నాడు. నాకు ఎందుకు ఇప్పటికీ అర్థం కావట్లేదండి, ఎంత బుర్రచించుకుని అర్థం కాని ఒక మాట ఏంటో చెప్పనా? ప్రభు ఎప్పుడు కూడా ఏయ్ నువ్వు సరిగలేవు బదలబా అనలా. ఎవరిని వేలెత్తి చూపించి నువ్వు సరిగలేవు, నువ్వు సరిగలేవు, బయటికి వెళ్ళు ఆయన మాట్లాడాలా? అరే వీళ్ళ బతుకులు సరిగలేవురా, వాడు మోసగాడురా, యోధ దొంగోడురా, ఇలా చేశాడురా, వాడి సంగతి చూడండి అంటే పేతురు యోహాను ముగ్గురు పట్టుకొని తీసుకెళ్ళని చితకబాదే చంపేదురు. ప్రభు ఎప్పుడు కూడా ఎవరిని కూడా వేలెత్తి చూపించలేదు. కానీ ఒక మాట అన్నాడు, మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు అనుకున్నప్పుడు ఎవరు మట్టుకు వాళ్ళు అన్నారట, నేనా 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 అంటే ఆఖరిని వాడు కూడా అన్నాడట, నేను కాదు కదా, నేనా? సిగ్గు లేకుండా మాట్లాడాడండి. అప్పటికే అమ్మేసుకున్నాడు, అప్పటికే పాడైపోయింది, అప్పటికే ఆరాధనలో కూర్చున్నాడు. కానీ ఏమాత్రం భయం లేకుండా నేను కాదు కదా, నేనా ఆ మాట అన్నప్పుడు ప్రభు అన్నాడు, ఏమీ మాట్లాడ, నీకు తెలీదా? అప్పుడు నాకైతే కోపం వచ్చేద్దండి, ఇంత చేసి మళ్ళీ నేనా అంటున్నావేంట్రా? ఏ నేను మాట్లాడకపోతే నా సహనాన్ని లోకుగా తీసుకున్నావా, నా ప్రేమను లోకుగా తీసుకున్నావా అని దెబ్బలాడేవాడిని మెడబట్టి బయటికి గెంటేవాడినేమో. కానీ ప్రభు అలా మాట్లాడలేదు. మట్టుకి ఆ రొట్టె అతని చేతికి ఇచ్చినప్పుడు కూడా వీరు పేతురు తీసుకున్నాడు, అందరూ తీసుకున్నారు. కానీ నేను అనుకుంటాను, యూదా కూడా అనుకుంటున్నాడు, ఆడు తీసుకున్నాడా? తీసుకున్నాడు, వీడు తీసుకున్నాడు, ఆడు తీసుకున్నాడు. బహుశా ఏమనుకుంటానంటే వీడు తీసుకోగలిగింది నేను తీసుకుంటే వచ్చిందా? ఆడేమైనా పెద్ద పవిత్రుడా? ఆడందాక అబద్ధమాడా? ఎప్పుడు పాపం చేయలేదా? వాడు ఎప్పుడు దూషించలేదా? ఎప్పుడు ఏ మాట అనలేదా? వీడు తీసుకుంటే లేదు నేను తీసుకుంటే వచ్చిందా అనుకున్నాడేమో. అందరితో పాటు తీసుకోగా అట్టి చూసుకుంటూ ఆఖరికి దగ్గర వచ్చిన రొట్టెను కూడా తీసుకోగా ఆ మాట నాకు ఎప్పుడు భయం వేస్తుంది. ఆ మొక్క పుచ్చుకోగానే అపవిత్రాత్మ వానిలో ప్రవేశించనన్నమాట. ఒకటే రొట్టె, ఆ రొట్టె ఈయన తీసుకున్నప్పుడు బలం పొందాడే, అదే రొట్టె ఇస్కరియోతు యూదా తీసుకున్నప్పుడు వాడిలో సాతాను ప్రవేశించాడు, భ్రష్టుడైపోయాడు. అంటే హృదయాలు సరిగా లేకుండా దీంట్లో పాత్రలో చేయి వేస్తే అది మనకే నాశనం, అది మనకే నష్టం తీసుకొస్తుంది. కాబట్టి ప్రభువుని ఆరాధన చేస్తున్నప్పుడు గమనించండి, మనం మంచి వాళ్ళం అనుకునే కన్నా ఒకసారి పరిశీలించుకుంటే ఏం తప్పు అయిపోయింది చెప్పండి. ప్రభువా నేను ఎలాగున్నానయ్యా, నువ్వు ఒకసారి గుండెల మీద చేసుకుంటే నీకు అర్థమవుతుంది. ప్రభు ఈ తప్పిదాల్లో ఉన్నానయ్యా, నన్ను క్షమించున్నాయి, సరి చేసుకోండి, ఆరాధన చేద్దాం. ప్రభువా నా పాపాన్ని ఒప్పుకుంటున్నానయ్యా, నా హృదయం దోషారోపణ చేస్తా ఉంది, నన్ను క్షమించు నాయన అని ప్రభుతో సమాధానపడి ప్రభు రొట్టెలో పాలు పంచుకోవటానికి తన కృపను ప్రభు మెండుగా దయచేయనుగాక. మూడు విషయాలు ఎప్పటికీ మర్చిపోకండి. ఒకటి ఏంటంటే నిన్ను విడిపించిన సంగతి, ఓవరాల్గా ఒకటే మాట, పాపినైన నన్ను అనే దానికన్నా నువ్వే పాపం చేసావు దాని నుంచి విడిపించబడ్డావో దాన్ని గుర్తు చేసుకుని ప్రభువుని ఆరాధన చేయండి. రెండవది, ప్రభు యొక్క గొప్పతనాన్ని ఆలోచన చేయండి. ఆయన అంత గొప్పవాడై ఉండి నీ కొరకై తన మహిమను విడిచిపెట్టి లోకానికి దిగి వచ్చి నీ రక్షణ కొరకు గొప్ప కార్యాలు చేసిన ఆయన ఉన్నతమైన కార్యాలు జ్ఞాపకం చేసుకో. మూడవదిగా నీ హృదయం ఎలాగుందో పరిశోధన చేసుకొని ఈ రొట్టెలో పాలు పంచుకున్నప్పుడు అది మనకి దీవెన కలుగుతుంది, కానీ లేకపోతే అది నష్టానికి కారణమవుద్ది. ప్రభువుని ఆరాధించడం మనకి నష్టం కాదు, ఆశీర్వాదానికి కారణంగా ఉండాలంటే ప్రభువా ఒక్కసారి నా హృదయాన్ని పరిశోధించని తల వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం, స్తోత్రాలు చెల్లిందాం. ఒక్క నిమిషం దయచేసి వీలైనంత వరకు కూడా మన హృదయాలతో అవకాశం ఉన్న వాళ్ళు ప్రభు సన్నిధిలో విధేయతతో ప్రభు సన్నిధిలో తల వంచి ఆరాధన చేద్దాం.